ఫ్రెండ్స్, భారత్ పై బాంగ్లాదేశ్ కుట్ర, ఈశాన్య రాష్ట్రాలు స్వాధీనం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్ పై అక్కసు వెలబోసుకుంటున్న పాక్ నేతలకు తోడుగా బంగ్లాదేశ్ జాతీయులు కూడా వచ్చి చెబుతున్నారు, చేరుతున్నారు. తాజాగా బంగ్లాదేశ్ మాజీ ఆర్మీ అధికారి మేజర్ జనరల్ ఏఎల్ఎం ఫజ్లూర్ రెహమాన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పాక్ పై భారత్ దాడి చేస్తే బంగ్లాదేశ్ భారత ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని సూచించారు. భారత్ పాక్ పై దాడి చేస్తే బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలి, చైనాతో కలిసి సంయుక్తంగా దాడి చేసేందుకు ఆ దేశంతో చర్చించాలి అని చెప్పుకొచ్చారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరిన నేపథ్యంలో ఓ బంగ్లాదేశీ మాజీ అధికారి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. అయితే ఈ కామెంట్స్ పై బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించింది. ఇది ప్రభుత్వ అధికారిక అభిప్రాయం కాదని తేల్చి చెప్పింది. అయితే ఈ వ్యాఖ్యలపై భారత ప్రభుత్వం ఇంకా స్పందించాల్సి ఉంది. ఫజ్లూర్ రెహమాన్ గతంలో బంగ్లాదేశ్ రైఫిల్స్ విభాగానికి నేతృత్వం వహించారు. రెండు వేల తొమ్మిదిలో బంగ్లాదేశ్ రైఫిల్స్ ప్రధాన కార్యాలయంలో డెబ్బై నాలుగు మంది మృతికి కారణమైన ఫిల్ఖానా మారణహోమంపై దర్యాప్తును పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇటీవల బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారుడు మహమ్మద్ యూనుస్ చైనా పర్యటన సందర్భంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే.